శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారము. శ్రీ కేదారేశ్వర వ్రత కథ. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొంది నిమిత్తము చేసిన వ్రతముకు కేదారేశ్వరుని వ్రతముని గురించి చెబుతాను, శ్రద్ధగా వినవలసిందిగా మనవి. సూతుండు శౌనకాదులకు చెప్పెను. శివుడు పార్వతీదేవి సమేతుడై కైలాసమున నిండి సభయందు కూర్చుండెను. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుని సేవించుండిరి. దేవముని గణములు శివుని స్తుతించుండిరి. ఋషులు మునులు అగ్ని వాయువు వరుణుడు సూర్యచంద్రులు తారలు గ్రహాలు ప్రమదగణాలు కుమారస్వామి వినాయకుడు వీరభద్రుడు నందీశ్వరుడు సభయందు ఉపవిష్ణులై ఉన్నారు. నారద తాంబూరాదులు శివలీలలు గానం చేస్తున్నారు. రసాల సాల తమల వకుల నారికేల చందన పనస జంబు వృక్షములతోనూ చంపక పున్నాగ పారిజాతాది పుష్పములతోనూ మణియగు ముకుట కాంతులతోనూ చెలువందు నది నదులతోనూ చతుర్దశ భువనాలు పులకిస్తున్నాయి. అట్టి ఆనందంతో కోలాహలంలో భృంగిరిటి అనబడు శివభక్తుడు శ్రేష్ఠుడు ఆనందముఖుడై నాట్యము సాగెను. అతడు వినోద సంభరితులై నాట్యగములతో శివుణ్ణి మెప్పించుండెను. శివుడు అతనిని అభినందించి పార్వతిని విడిచి సింహాసనం నుండి లేచి భృంగిరిటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించాడు. అదే ఆనందమునకు భృంగి మొదలగు మంది మగాదులు శివునకు ప్రదక్షిణ చేసి నమస్కరించి, ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాథ, నన్ను విడిచి మీకు మాత్రమే వీరిలా నమస్కరించి ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరు పరిచి ఇలా తీసి ప్రశ్నించెను. అంత సదాశివుడు సతీమణి పార్వతిని సంధించుటకు తీసుకొని, దేవి, పరమార్థ విధులకు యోగులు వెలసిన ప్రయోజనం కలుగజేయబడిని నీవెట్ల ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించాలని జవాబిచ్చాడు. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలినై నుండి యథాండ ప్రయాణములకు నోచుకొని అయోగ్యురాలిని కోపించి ఈశ్వరునితో సమానముగా యోగ్యును అర్జించుకొనుటకై తపస్సు నడుచుకడై నిర్ణయించుకున్నది. కైలాసమును వదిలి శరభ శార్దూల గజములను నాగ గరుడ చకవాక పక్ష సమూహములతో నానావిధ ఫలపుష్ప తారులతో కూడికొన్న సస్యశ్యామలమైనట్టి గౌతమాశ్రమానికి వచ్చింది. ఆశ్రమములు చూచి అతిథి మర్యాదలు లేచి, తల్లి, నీవెవరు, ఎవరి దానివి, ఎక్కడి నుంచి వచ్చావు తల్లి? వారి ప్రశ్నకు పార్వతి మిక్కిలి ఆనందించి యజ్ఞయాగాది క్రతువులచే నియుతమైన గౌతముని ఆశ్రమమునకు అలలాలు పుణ్యపురుషులారా, పవిత్రగణులారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని. శివుని సతిగా నా నాథునితో సమానముగా యోగ్యులను సంధోరిచి తపోశిలితి సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చిదనను అన్నది పార్వతి. మహర్షులారా, జగజ్జనని పక్షులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించమని పార్వతి వారిని కోరుకున్నది. అందులకు గౌతముడు, పార్వతి, ఉత్తమమైన వ్రతమొకటిన్నది, అది కేదారేశ్వర వ్రతము. నీవు ఆ వ్రతమును ఆచరించి మనోభిష్ట సిద్ధిని పొందవలసిందన్నాడు. గౌతముడు వ్రత విధానమును వివరించమని పార్వతిని గౌతముని కోరింది. జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్లపక్ష అష్టమినందు ఆచరించాలి. ఆ రోజు శుచిగా స్నానములు ఆచరించి నిర్మలమైన మనసుతో మంగళకరములుగా ఏకవింశతి దారముతో చేతికి తోరములు ధరించి షోడశోపచార విధులతో పూజలు నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండవలెను. మరునాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారమును తీసుకొలను. ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమంతో కేదారేశ్వరుని ఆరాధించవలెను. ఇక ధాన్యరాశులు పోసి అందు పూర్ణకుంభాన్ని నుంచి 21 పర్యములు సూత్రములు చుట్టి పట్టు వస్త్రములతో దానిని పూజించి నవరత్నములతో గాని సువర్ణంతో గాని ఉంచి గంధ పుష్పాక్షలతో పూజించి దేవి 21 మంది బ్రాహ్మణులకు రప్పించి వారి పాదాలను గడిగి కూర్చుండబెట్టి యథావిధముగా ధూపదీప గంధ పుష్పాక్షలతో పూజించి భక్ష్యభోజ్య నైవేద్యములతో కదిలి పుష్పాలు పనులు ఆరగమించి తాంబూలాలిచ్చి వారందరూ తృప్తిపరచలను. ఈ తిరున వ్రతమిచ్చరణ శివుడు అనుగ్రహించి మనోభిష్టములు కలుగజేయమని గౌతముడు పార్వతీదేవికి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములు అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తిగా చేసింది. పరమేశ్వరుడు సంతుష్టుడై ఆమె అభిష్టానుసారం తనలో సగభాగములు పార్వతికి అనుగ్రహించెను. అంతా జగదంబ సంతుష్టుడై భర్తతో నిజ నివాసము కైలాసము వెళ్ళెను. స్వస్తి. సర్వే జనాః సుఖినో భవంతు.